నేటి కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారిలో ఎక్కువ మంది లక్ష్యం బ్యాంక్ జాబ్స్. అందున దేశంలోని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పెద్దదైన భారతీయ స్టేట్ బ్యాంక్లో జాబ్ కోసం ప్రయత్నించే వారు ఎక్కువగా ఉంటారు. ఇక మీరు కూడా ఇలానే బ్యాంక్ జాబ్, అందున ఎస్బీఐలో జాబ్ కొట్టాలని భావిస్తున్నారా? అయితే ఇది మీ కోసమే. ఈ ఛాన్స్ గనక మిస్ చేసుకుంటే మీరు చాలా చాలా బాధపడతారు. తాజాగా ఎస్బీఐ కొన్ని ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. డిగ్రీ పాసైతే చాలు, ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. కనుక ఎస్బీఐలో జాబ్ కోసం కలలు కనేవారు ఈ ఛాన్స్ను అస్సలు మిస్ చేసుకోకూడదు అంటున్నారు నిపుణులు. ఆ వివరాలు: దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు అయిన State Bank of India S B I Central Recruitment and Promotion Department Corporate Centre కింద ఉన్న పలు బ్రాంచుల్లో రెగ్యులర్ ప్రాతిపదికన స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా మొత్తం నూట యాభై ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. Trade finance officer M N G S two, middle management grade scale two కింద ఈ నూట యాభై పోస్టులను భర్తీ చేస్తారు. ఎలాంటి రాత పరీక్ష నిర్వహించకుండానే ఈ పోస్టులకు అభ్యర్థులను సెలెక్ట్ చేయనున్నారు. ఈ ఉద్యోగాలు పొందాలనుకునే వారు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుంచి ఏదైనా విభాగంలో డిగ్రీ, ఐఈబీఎఫ్ ఫారెక్స్ సర్టిఫికేట్తో పాటు ట్రేడ్ ఫైనాన్స్ ప్రాసెసింగ్లో కనీసం రెండేళ్లు పనిచేసిన అనుభవం ఉన్నవారు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలని భావించే అభ్యర్థుల వయసు తప్పనిసరిగా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై మూడు నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. Application short listing, interview, document verification, medical examination ఆధారంగా ఎస్ఓ పోస్టులకు ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలపై ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలని భావించే వారికి చివరి తేదీ జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఇక దరఖాస్తు సమయంలో జనరల్ అభ్యర్థులు ఏడు వందల యాభై రిజిస్ట్రేషన్ ఫీజు కింద చెల్లించవలసి ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలని భావించే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. ఆన్లైన్ దరఖాస్తు, రుసుం చెల్లింపులు రెండు జూన్ సున్నా ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ఉద్యోగం పొందిన వారు హైదరాబాద్, కోల్కతాలలో పని చేయవలసి ఉంటుంది. ఈ ఉద్యోగులకు నెలకు నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నుంచి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది వరకు జీతంగా చెల్లిస్తారు. మరి ఈ ఉద్యోగాలపై ఆసక్తి ఉన్నవారు అప్లై చేసుకోవాలి.